Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ధరలు అయితే కనుక చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 2వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 నుంచి 150, 200 వరకు అయితే 3 గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక 400 నుంచి 480 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఇంక మార్కెట్ ఇప్పుడే స్టార్ట్ అయింది ఏలంపాట. రేటుగానే పెరిగితే కనుక నేను మొలకల చెరువు మార్కెట్ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 480 రూపాయలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, భారీగా ధరలు అనేది పెరిగాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.